రెండు వేల ఇరవై నాలుగు తేదీ ఎన్నికలైన తర్వాత ఆ, పద్నాలుగు రాత్రి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి అఖిలప్రియ ఎక్స్ మినిస్టర్ మేడం గారి ఇంటి ముందర వాళ్ళ అసిస్టెంట్ are bodyguard Nikhil అనే అతను అలయాస్ పెద్ద సుబ్రా పెద్ద సుబ్రాయుడు అలయాస్ నిఖిల్ మీద ఆ, మారుతి ఎర్టిగా కారుతో ఒక ఆరు మా- ఆరు మంది దాడి చేయడం జరిగింది. దాంట్లో అతనికి తల మీద కత్తితో గాయం కలిగించడం జరిగింది. దాని కింద ఆళ్లగడ్డ టౌన్ పిఎస్లో ninety one by two thousand twenty four three twenty four three nought seven thirty four కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ విషయంగానే మా సిఐ గారు మరియు ఆళ్లగడ్డ సిఐ గారు, ఎస్ఐ నగీనా మరియు ఇతర సిబ్బందితో ఆ, వచ్చిన సమాచారం మేరకు ఆల్రెడీ ఈ నెల పదిహేడవ తేదీ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. నూలి అశోక్, అదేవిధంగా నాగుల రవి, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి ఒక కారు ఎర్టిగా కారును కూడా సీజ్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా దీంట్లో ఇంకా ఐదు మంది అబ్స్టాండింగ్లో ఉన్నారు. వాళ్ళలో మా సిఐ గారు, టౌన్ సిఐ రమేష్ గారు, అదేవిధంగా నగీనా వాళ్ళ సిబ్బంది ఇన్ఫర్మేషన్ పెట్టి ఈరోజు పది పదహైదు నిమిషాలకు ఆళ్లగడ్డ టౌన్లోని మహాలక్ష్మి ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉన్నటువంటి కావ్యశ్రీ టీ స్టాల్ దగ్గర రాబడిన సమాచారం మేరకు ఏమి ఆ, ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు షిండే చంద్ర, మరాఠీ చంద్ర అంటారు ఇతన్ని. ఇతను వచ్చి వైఎస్ఆర్ నగర్ నంద్యాల, ఇతను మరాఠీ.